నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, విశాఖపట్నం జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు వెళ్ళటం అనేది అసాధ్యం, కోర్టు పూర్తి స్థాయిలో బ్రేకులు వేసినట్లే అని అయితే నిన్న చెప్పినటువంటి తీర్పు ఆధారంగా, నేను ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ఆధారంగా అయితే అందరూ ఒక అభిప్రాయానికి వచ్చేసారు. ఆయన దాన్ని కూడా మీరు పెడతాడా లేదనేది సెకండరీ. కోర్టు అయితే నిర్ద్వందంగా చెప్పేసింది, వెళ్ళటం అనేది రైట్ ట్రయల్కి వెళ్ళటం అనేది అసాధ్యమనే అంశం అయితే తేలిపోతుంది. మరి ఏం జరగబోతుందంటారు ఈ పరిణామం తర్వాత?
ఈ
ఎందుకంటే విశాఖపట్నం వెళ్ళటం, అక్కడ కొన్ని కార్యక్రమాలు, ఎందుకంటే అయ్యన్న పాత్రుడు కూడా కొన్ని ఆరోపణలు చేశారు, గాదిరాజు ప్యాలెస్ కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి, మనసు పడ్డారు కాబట్టి ఇచ్చేయాల్సిందని ఒక ఒత్తిడి అయితే జరుగుతుందని చెప్పేసి ఆ పోలిట్ బ్యూరో సభ్యుడు అయ్యన్న పాత్రుడు పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. సో మరి అంటే ఎక్కడో వెళతామని ఒక నమ్మకం ఉంటేనే కదా ఈ ప్రయత్నాలు ఇవన్నీ. ఇప్పుడు ఏం జరగబోతుందంటారు?
ఇప్పుడు యాక్చువల్గానే జగన్మోహన్ రెడ్డి గారు ఓ ప్లాన్ వేసుకున్నాడు ఆంధ్రప్రదేశ్ మీద. వాళ్ళ నాన్న చచ్చిపోయిన తర్వాత ముఖ్యమంత్రి మనమే అయిపోతాం, ఎక్కడెక్కడ దుబ్బేయాలి, ఎవడెవడిని ఎక్కడ పెట్టాలి అని చెప్పి ప్లాన్ వేసుకున్నాడు. అది రెండు వేల పద్నాలుగులో కుదరదు. వాళ్ళ అమ్మని అక్కడ vizag ఎంపీగా నిలబెట్టాడు. వాళ్ళు వాళ్ళ దృష్టి vizag మీద ఉంది. అక్కడ భూములు లాగేయచ్చు, అమాయకులు ప్రజలు, ఇలాంటి రకరకాల అంచనాలు ఉంటాయి కదా. అయితే ఓడిపోయినా కానీ విజయసాయి రెడ్డి టక్ టక్ చేసిన ఆ దొంగ లెక్కలు అతన్ని అక్కడ పెట్టాడు. ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఎవడెవడేంటి పరిస్థితి ఒక అధ్యయనం అధ్యయనం చేయించాడు. అధికారంలో రాగానే కొల్లగొట్టేశారు అంతే. మనం ఇప్పుడు ఇంకా ఏదో అనుకున్నాం, మొత్తం లా నాకేసారు వాళ్ళు, ఏం లేదు అక్కడ, శుభ్రంగా క్లీన్ చేసేసారు. ఇక ప్రైవేట్ ఆస్తుల మీద పడిపోయారు. ఇప్పుడు ఆల్రెడీ దసవల్ల భూములు, ఆ భూములు, ఈ భూములు వాటికి పెట్టి ఎర్త పెట్టేశారు. ఇప్పుడు మీ సొంతంగా ఇల్లు కట్టుకున్నారు, ఇంకా దాని మీద పడిపోయారు. ఆయన ఎవరో ఓ ప్యాలెస్లో కట్టుకున్నాడు అని పాపం, అందంగా కట్టుకున్నాడు ఇల్లు.
చూసారా మీరు దాన్ని?
చూసాను, బీచ్ రోడ్లో ఉంటుంది. దాని దాని మీద కనుబడింది. మనమే కూడా మనం కూడా భలే కట్టుకున్నాడు రా అనుకుంటా ఆనందిస్తాం చూసి. వాళ్ళు ఏంటంటే లాగేసుకుంటారు. వాళ్ళు ఇచ్చేయమని అడిగారంట. పేపర్లో కూడా వచ్చింది కదా ఇవాళ.
అవును అవును.
అయ్యన్ పాత్రుడు గారు తమ ఆరోపణ చేసాడు, పేపర్లో కూడా వచ్చింది అది. అంటే ఇంత దారుణంగా బరి తెగించిన తర్వాత ఎన్నికల్లో ఓట్లు వేసి ఎలా గెలిపిస్తారు అనుకుంటున్నారో ఎవడి వెనకాల ఉంటే కూడా. మామూలుగానే ఇది బరి తెగింపు అంతే, ఇది ఒక రకమైన ఉన్మాదం. కానీ వీళ్ళకు ఉంటుందండి, రేపు ఎలక్షన్లో అయిన తర్వాత చాలా దారుణంగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు, మనం ఇదివరకు చెప్పాం, చాలామంది దేశం వదిలి పారిపోతారని అలాగే ఏదో చేసి ప్లాన్ చేసుకోవాలి వీళ్ళు. ఇంకోటి ఏంటంటే రాజధాని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ప్రకటించడం, అక్కడికి వెళ్ళటానికి విశ్వ ప్రయత్నం చేయడం, కోర్టు ఆదేశాల ప్రకారం వీళ్ళు ఎట్టి పరిస్థితులు అక్కడ కనీసం తలవకూడదు vizag గురించి. ఋషికొండ గుండు కొట్టించేసి అక్కడ ప్యాలెస్ చిన్న ఇల్లు కట్టుకుంటున్నాడు అంటే చూసారు ఎంత దారుణంగా అబద్ధం అది.
పిచ్చి గూడు కట్టుకున్నాడు అక్కడ ఏమన్నా అతను.
అలా కదా, చిన్న ఇల్లు కట్టుకోవడమా పెద్ద ఇల్లు కట్టుకోవడమా అనే సంగతి కాసేపు పక్కన పెడదాం. అది ఎలా ఉంది, ఆయన కట్టుకోవడం ఎట్లా అవుతుంది? అది ప్రభుత్వ సొమ్ముతోటి ప్రభుత్వం కోసం పర్యాటక శాఖ భవనాలు అన్నారు. ఇప్పుడు కాదు కూడదు, ఏదో ముఖ్యమంత్రి ఉండటానికి అంతకు మించిన నివాసం ఏదో లేదని చెప్పేసి అది అధికారులు ఏదో ఒక నివేదిక ఇచ్చారని చెప్పేసి అన్నారు. ఆయన సొంతం ఎట్లా అవుద్ది? తాడేపల్లిలో ఆయన సొంతం, లోటస్ పాండ్లో ఆయన సొంతం, బెంగళూరులో ఆయన సొంతం, ఇది సొంత డబ్బుతో కట్టుకుంది.
అయ్యి సొంత డబ్బు కాదు, దొబ్బేసిన డబ్బులే.
సరే ఓకే, ఆ రకంగా అనుకున్నా సరే, ఇది ప్రభుత్వ ధనంతో ప్రభుత్వం కట్టించిన దానికి పట్టుకుని శాశ్వతంగా నాదే, నేను చిన్నది కట్టుకున్నాను అసలు ఆ స్టేట్మెంట్ ఎలా ఇస్తారు?
మీకు మనుషులకి ఒక రకమైన పరిస్థితులకు వచ్చినప్పుడు తనది బయటిది ఇల్యూజన్లోకి వెళ్ళిపోతారు. ఆ ఇల్యూజన్లోకి వెళ్ళిపోయి ఏది సొంతమో ఏది బయట పరాయిదో ఏది ప్రభుత్వందో ఏది ఇదో అర్థం అవ్వదు. అక్కడ ప్రభుత్వం కట్టించింది, మీరు చెప్పినట్టుగా టూరిజం వాళ్ళు దానికోసమనే కట్టించామన్నారు. కానీ ఇది వాళ్ళ మనసులోని ఇంటెన్షన్ బయటకు వచ్చింది.
అవును.
ఇప్పుడు ఇది నా కోసం మా మా ఫ్యామిలీ కోసం కట్టుకున్నది ఇది, దాని మీద ఏడుతున్నారు వీళ్ళు అనుకుంటున్నారు. ఇప్పుడు అప్పుడు యాక్చువల్గా కోర్టు
ఇప్పుడు కే కేసీఆర్ ప్రగతి భవన్ కట్టించాడండి, ఆయన దిగిపోగానే ఖాళీ అవ్వలేదా? కొత్త పాలకులు రాలేదా?
ఖాళీ అయిపోయింది, అందరికి వచ్చిన అక్కడ ఏడుసని పప్పు తినేసి ఆ కాగితాలు అక్కడ పడుతున్నారు. ఇది వరకు లోపల కూడా వెళ్ళనిచ్చేవారు కాదు.
అవును,
అంటే
కేసీఆర్ కట్టించిన మాత్రం ఆయన సొంతం అయిపోలేదు కదా.
ఆయన సొంతం ఎందుకు అవుద్ది, వాళ్ళ బాబు సొమ్మేనా కట్టించి పెడితే వాళ్ళది అవుద్ది. ఇక్కడ వీళ్ళు ఇంటెన్షన్ బయటకు వచ్చింది, వాళ్ళ కోసం కట్టించుకున్నారు అనేటువంటి మాట బయటకు వచ్చింది. ఇంకోటి ఏంటంటే అసలు కోర్టు మూడు రాజధానులు మొదటి నష్టపు ఆలోచన, నీ బుద్ధి లేదట్రా అంటే వాళ్ళు ఏమన్నారు, అబ్బాయి లేదండి మాకు ఆలోచన లేదండి వెనక్కి తీసుకున్నారు.
అవును అవును.
ఇది ఎంత దొంగ ఆటలు అంటే కోర్టులతో కూడా వీళ్ళు పచ్చి మోసం చేస్తున్నారు. కోర్టు ఏం చేయాలంటే వీళ్ళని వీళ్ళని ఆరు రోజుల పాటు తలకిందులకి ఎక్కడ తీయంటారా అని చెప్పాలి. చిన్న చిన్న శిక్షలు వేస్తున్నారు వాళ్ళు. తడిగుడ్డ ఎట్టుండే ఆశ్రమానికి వెళ్ళి పూల మొక్కలు నీళ్లు పోయండి, ఇలాంటి శిక్షలు వేయకూడదు వీళ్ళకి. మోకాళ్ళ మీద దాకండి ఇక్కడి నుంచి కనకదుర్గ గుడి దాకా ఇలాంటి శిక్షలు వేయాలి వాళ్ళకి. ఆ శిక్షలేమో వాళ్ళు వేయరు, వీళ్ళు వదిలేస్తారు. చాలా పెద్ద మనుషులు వీళ్ళు, వైట్ కాలర్ వాళ్ళు అని. ఎవడో జేబు కొట్టేస్తే కడుపుకి తింటానికి లేకపోతే వాడికి వెంటనే రిమాండ్ ఉంది, వాళ్ళేమో నెల నెలలు జైలు. ఏటి సిస్టమ్ అంతా ఇలాగ ఉంది, ఇలా తగలడబట్టే ఇలాగ ఎడుతున్నారు వీళ్ళందరూ. ఎవడికి బరి తెగింపు భయం లేకుండా పోయింది. నువ్వు ఎలాగ వెళ్తావు అక్కడికి, అసలు నువ్వు ఆఫీస్ ఎలా తయారు చేస్తావు అని చెప్పేసి గట్టిగా అడగద్దు. మొన్న ఆ మధ్యన చెప్పారు, మళ్ళీ స్టేటస్ కో ఇవన్నీ ఏంటిది అసలు అన్నీ. అసలు వాళ్ళు చాలా సీరియస్ అయిపోవాలి కోర్టు. పైగా కోర్టు తిట్టినా కానీ వాళ్ళకి ఏమో సిగ్గుంటలేదు. ఇప్పుడు స్టేటస్ కో ఇచ్చారు, vizag వాళ్ళు ఏమి వీళ్ళు వస్తారని ఏమో అనుకుంటలేదు. అలాగే ప్రతిపక్ష పార్టీలు కూడా ఇతను వెళ్తాడని ఏమి భావించట్లేదు. ఇతనికి ఏమో అంత సీన్ లేదు, ఊరికే హడావుడి చేస్తూ ఉంటాడు, అది కూడా నాలుగు రానివ్వలేదని చెప్ చెప్పుకోవడం అంతే.
ఇతను vizag మూడు రా ఇప్పుడు అమరావతి అండి, అది స్థల క్షేత్రమయం ఉంటుంది. నువ్వు అమరావతికి ఆ భూములు ఇచ్చిన రైతులకి నువ్వు అన్యాయం చేసావు. వాళ్ళ ఆక్రోశం ఆవేదన నిన్ను చేపల్లాగా అంటాడు, వాళ్ళ కన్నీరు నిన్ను ముంచేస్తుంది. రేపొద్దున్న వాళ్ళ కన్నీరు వాళ్ళకి నువ్వు చేసిన ద్రోహానికి, దుర్మార్గానికి, అరాచకానికి వాళ్ళు నీ పాపం శాపమై అంటాడేస్తుంది. ఎంత హింస పెట్టేసాడండి వాళ్ళు, ఎంత మానసిక వేదన గురి చేశారు. నీకేం పోయగలమా? నీకు అందంగా దాన్ని రెడీ చేసుకోవచ్చు కదా. నీకేం రోగం వచ్చింది దాన్ని పాడు పెట్టేయడానికి? మూడు రాజధాని నీకు ఏంటి అవసరం? vizag ఇల్లు ఉండాలి, ఇల్లు కట్టుకోవాలి. ఈ ఎదవ గోల ఏమి లేకుండా నువ్వు అక్కడ కట్టుకుంటే ఎవడ అలా పట్టించుకోపోతాడు నిన్ను. అమరావతి అమరావతిలా ఉండొచ్చి vizagలో ఇంకో మూడు గుళ్ళు మూడు కొండల గుట్టలను గుండు కొరికిచ్చేసిన ఎవడ పట్టించుకోపోతాడు. నువ్వేం చెప్తే అది ఏంది పిచ్చోళ్ళలాగానే మీ స్వయంకృతం నువ్వు మొత్తం పాడు చేసుకున్నావు. మళ్ళీ దరిదాపులో రానివ్వరు. Vizagే కాదు, ఉత్తరాంధ్రే కాదు, అసలు మీకు పలాస శ్రీ ఇచ్చాపురం దగ్గర నుంచి నెల్లూరు దాకా ఒక్క సీటు రాదు వీళ్ళకి. ఒక్కటంటే ఒక్క సీటు. రాయలసీమలో ఇంకా పిచ్చోళ్ళు గట్రా ఎవరన్నా ఉంటే కొద్దిగా వేస్తారేమో, అక్కడ కూడా సీన్ సితారైపోయింది. అక్కడ అక్కడ యాభై మూడుకి యాభై రెండుకి ఒక ఐదు ఆరు వస్తే గొప్ప. నా లెక్క ప్రకారం అయితే ఐదు సీట్లు కానీ ఎక్కువ రావు. ఓవరాల్ టోటల్ వన్ సెవెంటీ ఫైవ్కి అంత దారుణమైన వ్యతిరేకత ఉంది వాళ్ళకి. ఇంకా ఒళ్ళు అధికార మదంతో ఒళ్ళు కొవ్వెక్కిపోయి ఉంది కానీ వాళ్ళకి తెలియట్లేదు. కానీ ఇప్పుడు వంద మందిని తీసేస్తాడు అన్నాడు, పార్టీలోకి వచ్చి వాడు ఎవడన్నా ఉన్నాడా? నువ్వు రోడ్డు మీద పోయి వాడు సీట్ ఇవ్వాల్సిందే. ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు, రెండు సార్లు మూడు సార్లు గెలిచిన, ఇప్పుడు ఆ సుచరిత గారు రెండు సార్లు గెలిచింది ప్రతిపాడు నుంచి, ఎప్పుడో పన్నెండులో కూడా గెలిచింది అక్కడ. ఇప్పుడు నువ్వు అక్కడి నుంచి పంపించేసావు, అక్కడ ఇంకో కొత్తవాడు ఎవడికో ఇవ్వాలి, లేదా ఇంకో చోట నుంచి తీసుకొచ్చేస్తావు. ఈవిడ కొత్తది అవుద్ది అక్కడ, ఆ వచ్చినోడు కొత్త అవుతారు. కేడర్తో కలవాలా అక్కర్లేదు. పైగా ఇక్కడ పనికిరాని ఆవిడ అక్కడ ఎందుకు పనికి వస్తుంది ఆవిడ? పాపం గెలుపో ఓటమో అక్కడే నిలబడమనాలి కదా. అటువంటి వాళ్ళని కూడా మార్చేస్తారా? ఆవిడ చాలా డిగ్నిఫైడ్. లేకపోతే ఆ సుచరిత గారు హోంమంత్రి అంటే ఆవిడ హోంమంత్రిగా ఉండగా దళితులకు అన్యాయం జరిగినా మాట్లాడలేకపోయారని అపప్రత ఉంది. ఇలాంటి రాక్షసులు లాంటి వాళ్ళ పరిపాలనలో ఆ నాయకత్వంలో ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు మాట్లాడడానికి ఏముంటుంది? అలా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా సరైన గుణపాఠం చెప్తారు. కొత్తోడు ఒక్కడు రా, నీ పార్టీలోంచి బయట పార్టీలో పోతున్నారు, బయట పార్టీలోంచి నీ పార్టీలోకి ఎవరన్నా వస్తున్నారా? మీ పని అయిపోయినట్టే కదా. vizag ఏంటి అసలు నువ్వేం చేద్దామో చేయలేము, ఇంకా అయిపోయింది టైం. నాలుగున్నర ఏళ్ళు, నాలుగు ఒక రెండు మూడు నెలలు తక్కువగా నాలుగు నాలుగు సంవత్సరాల పది నెలల పాటు వృధా చేసుకున్నావు సమయాన్ని, కనీసం అడుగు బయటెట్టకుండా. నిన్ను ఎవరు క్షమించారు? ప్రజలందరూ కూడా రోడ్ల మీద తిట్టేస్తున్నారండి. వీడియోలు పెట్టండి, యూట్యూబ్లో పెట్టండి, మాకేం భయం లేదని చెప్తే అంటున్నారు. చూ చూసారా మీరు?
పచ్చి బూతులు తిడుతున్నారు. వీళ్ళందరూ ఓటేర్లు ఎందుకేరు ఓటు, డబ్బులు ఇస్తే ఏం ఆగరు, డబ్బులు ఇస్తే తీసేసుకుని జైలు పెట్టేసుకుని వేస్తారు. మీ ఆటలేం సాగనివ్వరు. దుర్ దుర్మార్గం దౌర్జన్యం చేద్దామంటే కొట్టి రాళ్ళు ఇచ్చి కూడా ఎత్తా ఉంటుంది. అందులో ఆ వీడియోలో చూసాను ఒక ఆవిడ రోడ్డు మీద రాళ్ళు ఇచ్చి కూడా ఎత్తా ఉంటున్నారు. వీళ్ళ పని అయిపోయిందండి, ఎవడో ఉరి ఆకలి. ఇప్పుడు వీళ్ళ ఆటలు కూడా సాగవు. నేనేమనుకుంటున్నానంటే కేసీఆర్ గారు ప్రగతి భవన్ కట్టించి భట్టి విక్రమార్క గారు అక్కడ ఉంటున్నాడంట కదా ఇప్పుడు, ఆయన కోసం కట్టించినట్టు.
అవును,
ఇప్పుడు ఇదేమో లోకేష్ గారు వాళ్ళకే కట్టించినట్టు.